చోని నేను కళ్ళు లేని కబోజిని, మతము చోని నేను మతి లేని ఉమ్మాదిని, ప్రభుదేవా పరలోక రాజా నీ రాజ్యములో నన్ను చేర్చుకోవా. కులం అనేది అబద్ధం. కులము అనేది ఒక కల్పన, మోసం. ఆ- ఆ మోసములో బ్రతుకుతున్న వారులారా, ఇకనైనా బయటికి రండి. ప్రభు యేసుక్రీస్తు నందు విశ్వాసం ఉంచండి. మీ కుటుంబాలకి రక్షణ, సమాధానము ప్రార్థించునుగాక, అనుగ్రహించునుగాక. కులము అనేది అబద్ధం. అందరిలో ప్రవహిస్తు ప్రవహిస్తుంది, అందరిలో ఉన్నది, అందరిలో మనము ఆ ప్రవహిస్తున్న రక్తము ఎరుపు రక్తం అందరిలో ఉంది. నేను కులానికి అతీతంగా ఉన్నాను. ఎందుకు అంటే కులము అనేది అబద్ధం. పరిశుద్ధ గ్రంథమైన బైబుల్ ఇచ్చిన సాక్ష్యం. Praise Lord. బైబిలే కాదండి, బైబిల్లో అనేక రకాలైన సంగతులు పూర్వీకులు మరి అరాకొర యథార్థంగా జీవించిన వారు, స్వామి వివేకానందుడు కూడా ప్రభు యేసుక్రీస్తు వారి నిజదేవుడు, నిజరక్షకుడని ఆ స్వయంగా ఆయన నోటితో ఆయన ఒప్పుకొని ఆయన హస్తములతో రాయబడిన పుస్తకం ప్రబోధర ప్రబోధర రత్నాకరం అనే బుక్కులో, ప్రబోధ రత్నాకరం అనే బుక్కులో ఆయన మనకి స్టేట్మెంట్ ఇచ్చాడు. కనుక కులము అనేది అబద్ధం. కులము నిజమని బతుకుతున్న వారులారా, ఇకనైనా కళ్ళు తెరవండి. ప్రభువు వారు మీకు సహాయం చేయనుగాక. Praise Lord. ఈరోజు ప్రభువుని యేసు క్రీస్తు వారి పేరిట సమకూడిన మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఈరోజు ఆ ఈ కౌంటర్ ఎవరికి అంటే, ఎవరైతే ఆ, మేము అగ్ర కులాల వాళ్ళము, అనేక రకాలైన ఆ, దళితులుగా ఉన్నవారి మీద దాడులు చేస్తున్న వారందరికీ ఈ నా కౌంటర్. నేను ఎందుకు ఈ మాట ప్రస్తావిస్తున్నానంటే, పరిశుద్ధ గ్రంథములో కులము అనేది అబద్ధము అని సాక్ష్యం ఇచ్చింది. అలాగనే మరి తాగే నీరుకిని, తినే ఆహారానికిని, మరి మనం ఎక్కడైతే ప్రయాణం చేస్తున్నామో ఆ ప్రయాణాలలో మీది ఏ కులము, మీరు ఎక్కడ వారు అని బస్సు డ్రైవరు ఎక్కించుకోడు. అలాగనే మనము ఎక్కడ ఏ పరిస్థితుల్లో ఉన్నా, మరి కష్టపడి పనిచేస్తున్నా, మరి మీరు ఏ కులం వాళ్ళు, వారికి మాత్రమే మేము పనిస్తాము అని అడిగే ఆ యొక్క అవసరత లేదు. ఎందుకంటే మనము తాగే నీరు కానుంచి, మనం ధరిస్తున్న వస్త్రముల కానుంచి, మరి ఈ వస్త్రము ఎవరు వేశారో, ఈ వస్త్రాన్ని ఎవరు నిర్మించారో అని చూసుకుంటే కుట్టు ముసిన కానుంచి వస్త్రాలు మరి ఈరోజు ఇలాగ మనం ధరించుకున్నామంటే ఫస్ట్గా దేవుని మహా కృప, ఆయన వాత్సల్యము, ఆయన కృపాదానము. ఈరోజు మనుషుడు ఆ టెక్నాలజీ ఎంత పెరుగుతున్నా అట్టడుగు స్థాయిలోనే ఉంటున్నాడు. కులగెజ్జితోనూ కుల అహంకారముతోనూ ఎర్రవిగే వాళ్ళు చాలామంది ఉన్నారండి. నేను ఈ మాట ఎందుకు ప్రస్తావిస్తున్నాను అంటే, మరి ఒక జడ్జి గారు, మరి చీఫ్ జస్టిస్ జడ్జి సుప్రీంకోర్టులో ఆయన మీద చెప్పులేసిన ఆయన్ని కూడా చూసుకున్నట్లయితే ఆయన కూడా దాదాపుగా సమాన వయసే, ఏదో ఉడుకు రక్తములో ఉన్నవారో లేదా మిడిమిడి జ్ఞానంతో ఉన్నవారో కాదు, కానీ ఆయన కూడా సమానంగా ఉన్న వ్యక్తే. ఆయనకు ఎందుకు అలాంటి కోపం వచ్చింది అంటే చూస్తే అక్కడ కుల అహంకారముతో ఒక కుల వ్యవస్థని ఈరోజు చూడండి. బ్లడ్ గ్రూపు అవసరమైతే ఏమండి, కులం పేరు చెబితే బ్లడ్ గ్రూప్ దొరుకుతుందా, లేక గ్రూప్ పేరు చెబితే బ్లడ్ దొరుకుతుందా? ఏమండి, కులం పేరు చెబితే బ్లడ్ దొరకదు, గ్రూప్ పేరు చెబితేనే బ్లడ్ దొరుకుతుంది, అవునా? అలాగనే మనము ఉదయము లేచిన కాడ నుంచి సాయంత్రం మరలా విశ్రాంతి తీసుకునే ఆ యొక్క సమయం దాకా ఈరోజు మనుషులందరినీ చూసుకుంటే మనం పోతున్న ప్రయాణంలో ఎక్కడన్నా అనిస్పితిగా జారి పడిపోయినప్పుడు, లేక యాక్సిడెంట్ జరిగినప్పుడు, లేక అనుకూలమైన అనుకోని పరిస్థితులు ఎదురైనప్పుడు, ఉదాహరణకి ఒకరికి యాక్సిడెంట్ జరిగింది, వారిని అయ్యో పాపమని త్వర త్వరగా లేపుతామా, లేదా మీది ఏ కులం అని అడుగుతామా?